Hi, hello students. ఈరోజు మనం Work Energy Power chapter చెప్పుకోబోతున్నాము. First important questions చూద్దాము. దీనిలో 8 మార్క్స్ క్వశ్చన్ ఖచ్చితంగా వస్తుంది స్టూడెంట్స్. దీనిలో మొత్తం 4 క్వశ్చన్స్ ఉన్నాయి. First question, state and prove law of conservation of energy in case of freely falling body. ఒక బాడీ పైనుంచి ఫ్రీగా వదిలినప్పుడు లా ఆఫ్ కన్జర్వేషన్ ఆఫ్ ఎనర్జీని ప్రూవ్ చేయమని అడిగారు. ఫస్ట్ స్టేట్మెంట్ అంటే దాని డెఫినేషన్ రాసి తర్వాత దాని ప్రూఫ్ రాస్తున్నాను. ఫస్ట్ మనం Work Energy Power అంటే ఏంటో చూద్దాము. డెఫినేషన్ జస్ట్ వర్క్ అంటే ఏంటంటే, work is said to be done a body, then force acting on the body moves it through some distance in the direction of the force. అంటే ఏదైనా ఒక బాడీ మీద మనం ఫోర్స్ చేసి ఆ బాడీని మూవ్ చేసామంటే సమ్ వర్క్ అనేది మనం చేసినట్టు. అదే పవర్ అంటే ఏంటంటే rate of doing work is called power. Energy ఏంటంటే కెపాసిటీ, ఒక వర్క్ చేయడానికి మనకి ఎంత కెపాసిటీ కావాలో దాన్ని ఎనర్జీ అంటారు. Just definitions. ఇప్పుడు మన క్వశ్చన్లోకి వెళ్దాము. First law of conservation of energy. Law of conservation of energy definition ఏంటంటే, energy can neither be created nor be destroyed. Total energy remains constant in a given system. అంటే ఎనర్జీ అనేది క్రియేట్ చేయలేము, లాస్ అవ్వదు, కాకపోతే మారుతూ రిమైన్స్ కాన్స్టెంట్, ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క దగ్గర ఉంటుంది కానీ సేమ్ ఉంటుంది అనమాట. ఫార్మ్స్ డిఫరెంట్ ఉన్నా కానీ ఒకటేలా ఉంటుంది మొత్తం సిస్టమ్ మొత్తం మీద. దానికి ప్రూఫ్ చూపిస్తాను. ఫస్ట్ ఏం తీసుకుంటే కన్సిడర్ ఫ్రీలీ ఫాలింగ్ బాడీ. కేసే వాడు అది ఇచ్చాడు కాబట్టి అదే తీసుకున్నాను. ఒక బాడీని ఏ అనే పొజిషన్ దగ్గర నుంచి డ్రాప్ చేశాను, గ్రౌండ్ మీద టచ్ అవుతుంది అనమాట. ఏ అనేది పాయింట్, నేను స్టార్టింగ్ పాయింట్, రిలీజ్ చేసిన పాయింట్. యాక్సలరేషన్ అనేది టువర్డ్స్ గ్రౌండ్ కాబట్టి పాజిటివ్ ఉంటుంది acceleration due to gravity. First point A తీసుకుందాం, అక్కడ ఎలా ఉంటుంది, అక్కడ ఎనర్జీ మనం ఫైండ్ అవుట్ చేద్దాం. Let the height of the body from the ground is h. Ground నుంచి ఆ బాడీ ఎంత హైట్లో ఉంది, హెచ్ హైట్లో ఉంది. నెక్స్ట్ పొటెన్షియల్ ఎనర్జీ తీసుకుంటున్నాం. పొటెన్షియల్ ఎనర్జీ ఫార్ములా ఏంటి, ఎంజీహెచ్. డిస్టెన్స్ హెచ్ కాబట్టి h height, g acceleration due to gravity, m అనేది బాడీ యొక్క మాస్. ఎట్ ఏ, ఏ పాయింట్ దగ్గర వెలాసిటీ ఏమవుతుంది, ఇనిషియల్ పాయింట్ దగ్గర 0 ఉంటుంది. కైనటిక్ ఎనర్జీ ఏమవుతుంది, హాఫ్ ఎంవీ స్క్వేర్ కాబట్టి టోటల్ కైనటిక్ ఎనర్జీ 0 అవుతుంది. టోటల్ ఎనర్జీ ఏంటి, potential energy plus kinetic energy. ఈ రెండింటిలో కైనటిక్ ఎనర్జీ 0 కాబట్టి పొటెన్షియల్ ఎనర్జీ ఎంజీహెచ్ ఒక్కటే ఉంటుంది. ఇది in at point A, point A దగ్గర మనం టోటల్ ఎనర్జీ చూసాం. నెక్స్ట్ ఎట్ పాయింట్ బి దగ్గర చూద్దాము. Let the body travels at displacement x and reaches the point B. ఒక ఎక్స్ అనే డిస్టెన్స్ ట్రావెల్ చేసి బి దగ్గర ఉంది పాయింట్. ఈ బి దగ్గర ఎలా ఉంటుంది అనేది చూద్దాము. Height of the body from the ground is h minus x. ఇక్కడ నుంచి ఇక్కడ హెచ్ అయినప్పుడు ఎక్స్ ట్రావెల్ చేసిందంటే రిమైనింగ్ పార్ట్ ఎంత, హెచ్. ఈ హైట్లో నుంచి ఎక్స్ తీసేసేయాలి. సో హెచ్ మైనస్ ఎక్స్ అనమాట. సేమ్ ఎందాక అట్లాగే యాజ్ it ఈస్గా పొటెన్షియల్ ఎనర్జీ ఫైండ్ అవుట్ చేస్తున్నాం. ఎంజీ ఇంటూ హెచ్, హెచ్ ప్లేస్లో హెచ్ మైనస్ ఎక్స్. బి దగ్గర డిస్ప్లేస్మెంట్ ఎంత, ఎక్స్ డిస్టెన్స్ ట్రావెల్ చేసింది కాబట్టి ఎక్స్, you అనేది 0, ఇనిషియల్ వెలాసిటీ ఉండదు, వి అనేది విబి అవుతుంది, final velocity, acceleration as Plus G. మనకి తెలిసిన ఫార్ములా ఏంటి? V square minus U square equal to 2AS. దీనిలో మనం ఈ వాల్యూ సబ్స్టిట్యూట్ చేయాలి. Final velocity VB, U 0, 2కి 2, ఏకి జీ, ఎస్కి ఎక్స్. కైనటిక్ ఎనర్జీ ఏమైంది? Half M VB square. ఈ విబి స్క్వేర్ తీసుకొచ్చి ఇక్కడ సబ్స్టిట్యూట్ చేయండి. 2 2 క్యాన్సిల్ అవుతుంది, ఎంజీఎక్స్ వస్తుంది. మన టోటల్ ఎనర్జీ కావాలి. Total formula potential energy, kinetic energy, MGH minus MGX plus MGX cancel అయిపోతే ఎంజీహెచ్ వస్తుంది. ఏ దగ్గర total energy MGH, at B దగ్గర total energy MGH, at point C దగ్గర. సి దగ్గర ఏమైందంటే అది వచ్చేసి డైరెక్ట్గా సిని గ్రౌండ్ చేసింది, గ్రౌండ్ దగ్గర హిట్ చేసేసింది. హిట్ చేసేసిందంటే ఏంటంటే హైట్ ఆఫ్ the body టోటల్కి ఏమైపోయింది? జీరో అయిపోతుంది. పొటెన్షియల్ ఎనర్జీ జీరో అయిపోతుంది. ఇక్కడ డిస్ప్లేస్మెంట్ ఎంత? టోటల్ హైట్ ఎంత? H. Initial velocity 0, final velocity VC, A అనేది జీ. మనకి ఎంత తెలిసిన ఫార్ములానే V square minus U square equal to 2AS. ఇక్కడ సబ్స్టిట్యూట్ చేయండి. వీసీ, వి ప్లేస్లో వీసీ, you 0, yes ప్లేస్లో హెచ్, ఏ ప్లేస్లో జీ. కైనటిక్ ఎనర్జీ ఎంత వస్తుందండి? ఇక్కడ 2 2 క్యాన్సిల్ అయ్యి ఎంజీహెచ్ వస్తుంది. టోటల్ ఎనర్జీ, పొటెన్షియల్ ఎనర్జీ లేదు, కైనటిక్ ఎనర్జీ ఎంజీహెచ్. ఇప్పుడు మన ఫ్రేమ్ ఏబిసి మూడు కండిషన్స్ చూడండి. మూడు పాయింట్స్ దగ్గర కూడా టోటల్ ఎనర్జీ ఒకటే వాల్యూ వచ్చింది. డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చినా కానీ పొటెన్షియల్ ఎనర్జీ డిఫరెంట్ వచ్చింది, కైనటిక్ ఎనర్జీ డిఫరెంట్ వచ్చింది, కానీ టోటల్ ఎనర్జీ మాత్రం రిమైన్స్ కాన్స్టెంట్. దీన్నే law of conservation of energy అంటారు. అది మనం ప్రూవ్ చేసాం. ఫస్ట్ క్వశ్చన్ కంప్లీటెడ్ అండి.